అసలు గత ప్రభుత్వంలో ఎలా ఉంది, ఇప్పుడు ప్రభుత్వంలో ఎలా ఉంది? సంక్షేమం కానీ, అభివృద్ధి కానీ, పథకాలు కానీ ఎలా జరుగుతుంది?
గత ప్రభుత్వంలో అతను ఏ పథకాలు సరిగ్గా ప్రజలకి అందించలేదు. అమ్మఒడి అన్నాడు, రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఇచ్చాడు. పెన్షన్ అన్నాడు, వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు తీసుకున్నాడు. అతని పరిపాలన ఏమీ బాగాలేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లు ఇస్తా అన్నారు, నాలుగు వేలు పెంచుతా అన్నారు. మూడు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు చేస్తా అన్నారు, నాలుగు వేలు చేశారు. వికలాంగులకు కూడా నాలుగు వేలు చేస్తున్నారు, కానీ ఆరు వేలు చేశారు. మేనిఫెస్టోలో లేని దాన్ని కూడా పెంచారు, ఆరు వేలు చేశారు. ఇది నంబర్ వన్ ప్రభుత్వం. అట్లాగే అభివృద్ధి, అమరావతి అద్భుతంగా డెవలప్ అవుతుంది. బోల్డ్ అని కంపెనీలు రాబోతున్నాయి త్వరలో. చాలా చాలా బిల్డింగ్లు కడుతున్నారు. అంతకుముందు అతను మూడు రాజధానులు అని చెప్పి మొత్తం నాశనం చేసి పెట్టాడు. అడవి అడవి అడవిలాగా తయారు చేశాడు. దాన్ని క్లియర్ చేయడానికి ఇంచుమించు ఆరు కోట్ల దాకా పట్టింది. ఇప్పుడు బ్రహ్మాండంగా తయారవుతుంది రాజధాని. పోలవరం పనులు అద్భుతంగా జరుగుతున్నాయి. అన్ని రోడ్లు వేశారు. అంతకుముందు మోకాళ్ళ లోతు గుంటలుండి బస్సులు పడిపోయి, బైకులు పడిపోయి జనాలు చచ్చిపోయారు, నడుములు ఇరిగిపోయినాయి, అందరికీ కాళ్ళు చేతులు ఇరగొట్టుకున్నారు, అందరు హాస్పిటల్ పాలయ్యారు. ఇప్పుడు అద్భుతంగా రోడ్లు వేశారు, బ్రహ్మాండంగా ఉంది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన.
అసలు రాజధాని అంటేనే వేశ్యల గృహం అని చెప్పి అంటున్నారు. అది
అవునండి, వాళ్ళు జగన్ వాళ్ళ ఫ్యామిలీ కూడా అక్కడే ఉన్నారుగా, మరి వాళ్ళు కూడా అంతేనా? అది చెప్పమానండి ఆయన్ని. వాళ్ళు రాజధాని కోసం గత ఐదు సంవత్సరాలు వాళ్ళు ఎన్నో కష్టాలు పడి యాత్రలు చేస్తుంటే పోలీసుల చేత కొట్టించి, జుట్లు పట్టుకొని ఈడిపించి, బూటుకాళ్ళతో తన్ని నానా చిత్రహింసలు పెట్టారు వాళ్ళు. అది వాళ్ళు చేసిన పని.
అసలు ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు యా- జగన్ యాత్రలు చేయలేదు, ఇప్పుడు దేనికోసం అసలు యాత్రలు చేస్తున్నాడు అంటారు?
ఇప్పుడు అండి ఆయన చేసే యాత్రలను తెలియదే ఉందండి. గంజాయి బ్యాచ్ని తీసుకెళ్ళి గంజాయి బ్యాచ్ని పరామర్శించాడు. అంటే గంజాయి బ్యాచ్ని రౌడీ షీటర్లను పరామర్శించడం అంటే ఏంటి అని అర్థం? మేము రౌడీ షీటర్లమే, మేము గంజాయి బ్యాచ్ అని డైరెక్ట్గా జగన్ వాళ్ళు ఒప్పుకుంటున్నారు, జగన్ పార్టీ వాళ్ళు ఒప్పుకుంటున్నారు, వైసీపీ వాళ్ళు ఒప్పుకుంటున్నారు. తర్వాత ఎప్పుడో పందాలు కాసి చనిపోయిన అతనికి ఆ విగ్రహాన్ని ఆవిష్కరించడానికి వెళ్ళి ముగ్గురిని చంపేశాడు. అతనికి శవ రాజకీయాలు చేయడం ఇష్టం తప్పితే అభివృద్ధి అనేది కానీ ఏది పట్టదాళ్ళకి ఈ శవ రాజకీయాలు చేయడానికే జనాలను చంపుతున్నారు, జనాల దగ్గరికి వెళ్ళి పరామర్శిస్తున్నారు తప్పితే ఏమీ లేదు. మామిడి రైతులు చేశారు, ఎక్కడి నుంచో మా మామిడికాయ లోడ్లు తీసుకొచ్చి జగన్ వచ్చే ఆయనకు రోడ్ల మీద పడేసి అతని ట్రాక్టర్లతో దొక్కించి రైతులు నాశనం చేసి పెట్టారు.
అసలు నిజంగా నష్టపోయిన రైతులు అయితే రోడ్డు మీద మామిడికాయలు అలా పోస్తారంటారా?
పోయారు కదండి, కాయలు అమ్ముకోవాలి వాళ్ళు. కర్ణాటకలో పదహారు రూపాయలు ఇస్తున్నారని అబద్ధం చెప్పాడు. అక్కడ ఇచ్చేది ఏడు రూపాయలు, ఆరు రూపాయలు తొంభై పైసలే కర్ణాటకలో ఇచ్చేది. ఇక్కడ పన్నెండు రూపాయలు ఇస్తున్నారు కిలోకి. మరి ఎంత తేడా ఉంది? అట్లా అతను అబద్ధం చెప్తాడు. అతను చెప్పే అన్ని అబద్ధాలు. అతను కేవలం అధికారంలో ఉన్నప్పుడు ఒక్కసారి కూడా జనాల్లోకి రాలేదే. పరదాలు కట్టుకుని ఎందుకు తిరిగాడు? పది కిలోమీటర్లు కూడా హెలికాప్టర్లు ఎందుకు వెళ్ళాడు? మరి ఇప్పుడు జనాల్లోకి ఎందుకు వస్తున్నాడు అంటే ఇప్పుడు అరాచకం సృష్టించడానికి.
ఇప్పుడు నేను వస్తుంటేనే అసలు ఆ పోలీసులు అనుమతులు ఇవ్వట్లేదు, ఆంక్షలు పెడుతున్నారు, ఐదు వందల మంది రావాలంటున్నారు. మీరే కూటమి ప్రభుత్వం అసలు మమ్మల్ని విపక్షాలు గొంతు ఎత్తనివ్వట్లేదు అంటున్నారు.
అవునండి, జనాలను చంపడానికి రమ్మానండి, జనాలు చచ్చిపోతున్నారు.
అందుకు వస్తున్నాడు, జనాలు చంపడానికి వస్తున్నాడా? ఎందుకు అరాచకం సృష్టిస్తున్నారు, పోలీసుల మీద దాడులు చేస్తున్నారు. అందుకని పోలీసులు ఆంక్షలు పెట్టారు. తప్పే ఉంది.
పోలీసులను సైతం గతంలో బట్టలు తీసి కొడతానని చెప్పి అన్నారు. మళ్ళీ అధికారంలోకి వచ్చినాక ఎవరినైనా ఊరుకునేదే లేదంటున్నారు.
లేదండి, ఆయనకి అధికారంలోకి రాడు, ఎట్టి పరిస్థితుల్లో రాడు. ఎందుకు వస్తాడు? అన్ని స్కాములు చేసిన వాళ్ళు, మద్యం స్కాము, మైనింగ్ స్కాము, ఇసుక స్కాము, అన్ని స్కాములు చేశారు. వాళ్ళు జైలుకు పోతారు. అధికారంలోకి ఎందుకు వస్తారు? ఖచ్చితంగా జైలుకి వెళ్తారు. వైసీపీ బ్యాచ్ మొత్తం జైలుకి వెళ్ళిపోతారు.
అరెస్టులు అవ్వడం ఇవన్నీ రెడ్ బుక్లో భాగమే అని చెప్పి వాళ్ళు అంటున్నారు.
లేదండి, ఎవరైతే తప్పులు చేశారో, ఎవరైతే వాళ్ళు అంతకుముందు అధికారంలో ఉండి ప్రజల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు తప్పితే వేరే ఎవరిని మీద కేసులు పెట్టట్లేదు.
అంటే కక్షపూరితంగానే అరెస్టులు చేస్తున్నారు కానీ ఎవరిని అంటే ఉద్దేశపూర్వకంగానే అరెస్టులు చేస్తున్నారని చెప్పి అంటున్నారు.
లేదండి, ఉద్దేశపూర్వకంగా కాదండి. వాళ్ళు తప్పులు చేశారు, అందరు తప్పులు చేశారు, అందరు స్కాములు చేశారు, అందరు బూతులు మాట్లాడారు, నానా రకాలుగా తిట్టారు, అసెంబ్లీలో తిట్టారు, బయట తిట్టారు. తిట్టిన వాళ్ళందరూ జైలుకి వెళ్తున్నారు అంతే. తప్పులు చేసిన వాళ్ళు జైలుకి వెళ్తారు. ఎవరికి వీడియోలు ఎందుకు వెళ్ళరు? ఎందుకు వెళ్తారు? వెళ్ళరు.
అంటే ఇప్పుడు ప్రస్తుతం మహిళల పైన కూడా అలాంటి వ్యాఖ్యలే, అధికారం ఉన్నా అదే మాటలు మాట్లాడుతున్నారు, అధికారం లేకపోయినా అదే మాటలు మాట్లాడుతున్నారు. అసలు అది ఎలా చూడొచ్చు మనం?
ఏమండి, తల్లిని పార్టీ నుంచి ఎలగొట్టాడు, శాశ్వతంగా ఎలగొట్టాడు తల్లిని, చెల్లిని ఎలగొట్టాడు. తల్లిని చెల్లిని చూడన్నాడు, ఇంకా ఎవరిని చూస్తాడు? పైగా చెల్లెల మీదే వాళ్ళ సోషల్ మీడియాలో విపరీతం ట్రోలింగ్ చేశారు. నువ్వు రాజశేఖర రెడ్డిగా పుట్టావా అని అడుగుతున్నారు వాళ్ళు. అంత దుర్మార్గులు వాళ్ళు. అటువంటి వాళ్ళు వేరే మహిళల్ని తిట్టకుండా ఉంటారని మనం ఎట్లా అనుకోగలం? వాళ్ళ బుద్ధే అంత, వాళ్ళ నైజం అంత, వైసీపీ వాళ్ళ నైజమే అంత. ఆడవాళ్ళని తిట్టడం వాళ్ళ నైజం, అది పరిస్థితి.
రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వచ్చాక రపా రపా నరుకుతా అని చెప్పి అంటున్నారు.
అవునండి, రపారపా నరకమని ఆయన చెప్తున్నాడు, జగన్ చెప్తున్నాడు. నిన్న ఉన్న ఆయన మచిలీపట్నం ఆయన చీకట్లో కన్ను కొడితేనే అయిపోవాలని, లేపేయాలని చెప్పేసి ఆయన చెప్తున్నాడు. ఏం సార్ ఇది? వాళ్ళ నైజం అంతా, వాళ్ళ బుద్ధి అంతా జనాల్ని చంపటం, నరకటం. సొంత బాబాయిని చంపేశారు ఏమండి, తల్లింట్లోంచి ఎల్లగొట్టారు, చెల్లిని ఎల్లగొట్టారు. వాళ్ళ నైజం అంతా చంపటం, నరకటం, ఆడవాళ్ళని తిట్టడం, ఇంట్లో వాళ్ళని బయటకు వెళ్ళగొట్టడం. వాళ్ళ అందుకనే ప్రజలు వాళ్ళ గురించి తెలిసే వాళ్ళని పదకొండు సీట్లు పరిమితం చేశారు. ఇక భవిష్యత్తులో వాళ్ళు పోటీ చేయడానికి కూడా అవకాశం ఉండదు. ఒకవేళ పోటీ చేసిన ఒక్క సీటు కూడా రాదు.
అంటే అధికారం లేకపోయినా కూడా ఇట్లాంటి చర్యలకు పాల్పడుతూనే ఉంటున్నారు. అసలు అధికారులను కూడా లెక్క చేయకుండా ఎందుకు అలా చేస్తున్నారు అంటారు?
ఎందుకు చేయటం ఏముందండి, వాళ్ళకి అహంకారం, నేను ఏం చేసినా చెల్లుబాటు అవుతుందనే అహంకారం, అందుకని చేస్తున్నారు అట్లాగా. కానీ వంద వంద పాపాలు చేసిన వాళ్ళు కూడా ఒక దెబ్బకి అయిపోతారు. చేయనియండి, వాళ్ళ పాపాలు పెరుగుతూ ఉంటాయి. ఏదో ఒక రోజు వాళ్ళు జైలు పాలు అవటం ఖాయం.
అయితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో అయితే వైసీపీ అధికారంలోకి వచ్చింది అంటున్నారు, అసలు వస్తుందా రాదా?
ఒక్క సీటు కూడా రాదండి. మొన్న పదకొండు వచ్చినాయి కదా, ఆ పదకొండులో ఒక్కడు కూడా రాదు. ఖచ్చితంగా అందరూ ఓడిపోతారు, అందరూ జైలుకి వెళ్ళిపోతారు.
ఎవరు పోటీ చేయడానికి కూడా అర్హత ఉండదు. ఎందుకంటే వాళ్ళందరికీ శిక్షలు పడతాయి. ప్రతి ఒక్కరికి మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు శిక్షలు పడతాయి. శిక్ష పడిన తర్వాత వాళ్ళు పోటీ చేయడానికి అనర్హులు అయిపోతారు కదా. ఇంకా వాళ్ళు ఎక్కడ పోటీ చేస్తారు? ఎవరు గెలుస్తారు? ఛాన్సే లేదు.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఏమన్నా గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏమన్నా తెలుస్తుందా మీకు?
కంపల్సరీ తేడా తెలుస్తుంది. రాష్ట్రంలో ఇంతకుముందు వైసీపీ గవర్నమెంట్లో చేయని పనులన్నీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పక్కా ఇల్లేమి, పింఛన్లు ఏంటి, ఇంటింటి ప్రోగ్రామ్స్లో వాళ్ళ సమస్యలు ఏంటి తెలుసుకోవటంలో చాలా ముందు ఉన్నది. మన తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే గారు వచ్చేసరికి బాగా పనిచేస్తున్నారని చెప్పేసి అని ఇవి సీఎం రిలీఫ్ ఫండ్స్ ఏంటి, పేదలకి బళ్ళు ఇవ్వటం ఏంటి, తోపుడు బళ్ళు ఇవ్వటం ఏంటి, టిఫిన్ బళ్ళు ఇవ్వటం ఏంటి, ఇలా చూసుకున్నట్టయితే తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు గారు బాగా పేదలందరికీ సహాయం చేస్తున్నట్టు సహాయం చేస్తున్నట్టు ఇప్పుడు ఈరోజు కూడా ఈ ఇక్కడ పెద్ద ఎత్తున ఒక డెబ్బై ఒక లక్షల వరకు పేదవాళ్ళకి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ జర చేయడం జరిగింది.
అసలు ఏమైనా పథకాలు అనేవి మీకు ఏమైనా అందినాయా?
పథకాలంటే నాకు ఉచిత గ్యాస్ వస్తుందండి.
తల్లికి వందనం
తల్లికి వందనంటే నాకు చిన్నపిల్లలు లేరండి, పెద్ద పిల్లలు అంతా కాలేజీ చదువుకుంటున్నారు.
లేదు, పెద్ద పిల్లలు
మా బాబుకి కాలేజీలో ఫీజు రీయింబర్స్మెంట్ వస్తుందండి మా బాబుకి.
ఫీజు రింబర్స్మెంట్.
అదే
ఇంకా ఇప్పుడు గత ప్రభుత్వంలో రోడ్లు అనేవి ఎలా ఉన్నాయి, ఈ ప్రభుత్వంలో ఎలా ఉన్నాయి?
రో గత ప్రభుత్వంలో రోడ్లు కాదండి, అసలు మురికి కాలువలు కూడా తీయలేని పరిస్థితి అండి. వాళ్ళు చూసుకున్నట్టయితే ఎక్కడైనా సరే కాలువలు తీయటం ఏంటి, రోడ్లన్నీ బాగు చేయటం ఏంటి అంటే ఏంటి, కూటమి ప్రభుత్వం బాగా పనిచేస్తుందని చెప్పేసి అందరూ చెప్పుకుంటారు.
అసలు అభివృద్ధి అనేది చెయ్యట్లేదు, అభివృద్ధి చేయలేక కేసులు పెడుతున్నారు అని చెప్పి అంటున్నారు.
ఒక్కసారి వాళ్ళని రోడ్డు మీదకి వచ్చి చూడమనండి, ఎవరు చేయట్లేదండి అభివృద్ధి. వాళ్ళు వాళ్ళకి ఇప్పుడు వాళ్ళు చేయలేదు కాబట్టి వాళ్ళకి అలా అనిపిస్తుంది. ఈరోజు చేస్తున్నారు కాబట్టి వాళ్ళు అలా మాట్లాడ మాట్లాడుతున్నారు. కానీ వాళ్ళు బాగా బాగా మంచి ప్రభుత్వం అని చెప్పేసి అని ప్రతి ఇంటింటికి మేము తిరుగుతున్నాం, మాకు చెప్తున్నారు గవర్నమెంట్ ఈ ఈ ప్రభుత్వం బాగుంది, మాకు ఈ సమస్య ఉంది, ఈ సమస్య ఉంది, మాకు చేసి పెడుతున్నారు అని చెప్పేసి అని ప్రతి ఒక్కళ్ళు అలా చెప్పే పరిస్థితి ఉంది రోడ్డు మీదకి వచ్చి.
ఏ పని చేయకపోగా ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేస్తున్నారు, నోరెత్తిన వాళ్ళందరినీ తీసుకెళ్ళి అరెస్ట్ చేస్తున్నారని చెప్పి అంటున్నారు.
ఎవరండి ఆ పని చేసింది వాళ్ళు? అది యువతలో లేలేదు, చూపించాల్సిన పని లేదు. అది ఎవరు చేశారు అందరికీ తెలుసు. అందరికి చేయబట్టే వాళ్ళకి పదకొండు సీట్లకు పడిపోయింది ఇవాళ. ఎందుకు నూట అరవై నాలుగు సీట్లు ఎందుకు ఇచ్చారండి? వాళ్ళు చేయట్లేదని చెప్పేసి అనే కదా ఇచ్చారు. ఈరోజు ఈరోజు వీళ్ళు చేస్తున్నారని వాళ్ళ మీద వాళ్ళు దుమ్మెత్తిపోస్తున్నారు అంతే.
ఇప్పుడు మీ టైం నడుస్తుంది, రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వచ్చేది మేమే అని చెప్పి అంటున్నారు.
కళలు కనొద్దని చెప్పండి, పగటి కళలు అసలు కనొద్దు ఏంటి. రెండు వేల ఇరవై తొమ్మిది కాదు మళ్ళీ ఏంటి, ఏమన్నా ఉంటే చూసుకోమనండి. సింగిల్ సీట్ వచ్చే పరిస్థితి ఉంది ఈసారి.
అసలు అధికారంలోకి వచ్చేది మేమే, రాగానే రపా రపా అని నరుకుతాం అంటే మంచిదేగా అని చెప్పి ఒక ముఖ్య మాజీ ముఖ్యమంత్రి అంటున్నారు.
సో ఆ ప్రదేశంలో ఉండి మాజీ ముఖ్యమంత్రి అయి ఉండి అలా మాట్లాడాల్సిన మాటలు కాదండి అవి.
కొద్దిగా మాట్లాడేటప్పుడు కొద్దిగా చూసుకొని మాట్లాడమని అది అలా మాట్లాడటం కరెక్ట్ కాదు. ఆయన పొజిషన్ ఏంటి, ఆయన ఏ స్థాయిలో ఉన్నారు అనేది చూసి మాట్లాడితే పద్ధతిగా ఉంటుంది. అది రప రప కాదు, వాళ్ళు ఏమీ చేయలేరండి. అదే
ఇప్పుడు రాజధాని అమరావతి కడతారని చెప్పి అసలు ఏ అభివృద్ధి చెయ్యట్లేదు, రాజధాని కూడా కట్టలేరు, అలాగే పోలవరం కూడా కట్టలేరు అని చెప్పి అంటున్నారు.
వాళ్ళు చూడమనండి, ఎంత శరవేగంగా పనులు జరుగుతున్నాయి ఒకసారి వచ్చి చూడమనండి. వాళ్ళు పెద్ద పెద్ద చెట్లు పెంచారు వాళ్ళు రాజధానిలో, వాళ్ళన్నీ తీసేసి వాళ్ళ స్పీడ్గా పనులు జరుగుతున్నాయి, ఒకసారి వచ్చి చూసుకోమనండి. ఇళ్లలో ఇళ్లలో కూర్చొని చూసి చెప్పడం కాదు, అది రాజధాని ఒకసారి అమరావతి చూసి చెప్పమనండి. పోలవరం పనులు ఆల్రెడీ జరుగుతూనే ఉన్నాయి, ఇంకేంటండి కావాల్సింది?
పోలవరం నిధుల్లో దారి మళ్ళిస్తున్నారని చెప్పి అంటున్నారు, ఎత్తు తగ్గిస్తున్నారు, మొత్తం స్కామ్ చేస్తున్నారని చెప్పి అంటున్నారు.
వాళ్ళకి అనిపిస్తుందండి, అంతేనండి, ఏం లేదా అది స్కామ్ వాళ్ళు చే వాళ్ళు చేస్తారు కాబట్టి స్కామ్లు వాళ్ళకి అనిపిస్తుంది వైసీపీ వాళ్ళకి. అది ఇక్కడ ఏమి జరగట్లేదు, మంచిగా జరుగుతుంది పోలవరం. అది
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మంచి పాలన చేస్తున్నారంటారు.
మంచి పాలన చేస్తున్నారండి. వాళ్ళకి అనిపిస్తుందండి, అంతేనండి, ఏం లేదా అది స్కామ్ వాళ్ళు చే వాళ్ళు చేస్తారు కాబట్టి స్కామ్లు వాళ్ళకి అనిపిస్తుంది వైసీపీ వాళ్ళకి. అది ఇక్కడ ఏమి జరగట్లేదు, మంచిగా జరుగుతుంది పోలవరం. అది
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మంచి పాలన చేస్తున్నారంటారు.
మంచి పాలన చేస్తున్నారండి.